నేను ఒక ఉపాధ్యాయుడి అండి నా పేరు లక్ష్మణ్ రావు మాది పెందుర్తి కరకవాణిపాలెం విలేజ్ నిన్న మధ్యాహ్నం మేము స్క్రోలింగ్లో చూసుకున్నట్లయితే టీవీ ఛానల్స్లోనూ వార్తా పత్రికల్లోనూ ఇట్లా అరుణ అలాగే గణేష్ అనేవాళ్ళు ఎన్కౌంటర్లో మరణించారు అని చెప్పేసి చేసిన తర్వాత లోకల్ పోలీసుని అప్రోచ్ చేస్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అన్నారు అక్కడ ఇక్కడ గణపచోడీతో నేను కాల్ చేసి మాట్లాడితే లేదండి జరిగింది అంటే మాకు తెలియదు ఇంకా ఐడెంటిఫై చేయాలి ఎన్కౌంటర్ ఏదో జరిగింది మాకు తెలియదు వాళ్ళని పిల్ల మరి అయ్యా పేపర్లో ఫోటోలు వచ్చాయి ఎన్కౌంటర్ జరిగిన ఫోటోలు ఇంత పూర్వం ఏంటంటే కాల్ చేసినప్పుడు ఆ యూనిఫారాలతో ఉన్నప్పుడు ఆ ఫొటోస్ వచ్చేవి ఆ పక్కన గన్ పెట్టి ఏదో చేసేవారు అప్పట్లో ఇప్పుడు అది కూడా కాకుండా మామూలు పాత ఫోటోలు పెట్టేసి ఎన్కౌంటర్ జరిగింది అని అంటున్నారు నా ముందు మాట్లాడిన మిత్రుడు చెప్పిన దాని ప్రకారం నేను నమ్ముతున్నాను ఏంటంటే వీళ్ళని దాదాపుగా ఒక వారం పది రోజుల ముందే ఎక్కడో ఇన్ఫర్మేషన్ ద్వారా పట్టుకొని చిత్రహింసలు పెట్టి రక్తానికి రక్తం కక్కించి మాంసానికి మాంసం చేసి కోతలు కోసి అనేక విధాల చిత్రహింసలు చేసేవారు కాబట్టే మాకు ఇంతవరకు కూడా మేము తెల్లవారుజామునే వచ్చే ఉన్నాము ఇక్కడికి మా పిల్లలు చూసుకుందామని చూసి వచ్చాము మేము మా పిల్లల శవాన్ని కడసారిగా చూసుకొని మా ఊళ్ళకి తీసుకెళ్లి అంతిమ సంస్కారాలు చేసుకుందామని మేము ఇక్కడికి ఎంతో ఆశతో వచ్చాము అయితే మాకు ఎవరు రెస్పాన్సిబుల్ ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా వచ్చి మమ్మల్ని ఆపడానికే ప్రయత్నం చేస్తున్నారు కానీ రోజు గంట గంటకు గంట గంటకు ఆలస్యం చేస్తూ ఆలస్యం చేస్తూ ఇప్పటి వరకు కూడా చేశారు మమ్మల్ని ఎంత మాత్రం లోనికి వెళ్ళనివ్వలేదు కనీసం మా ముఖాలు మేము మా తల్లిదండ్రులుగా మేము వచ్చాము అన్నదమ్ములుగా మేము వచ్చాము మా పిల్లలు మేము ఐడెంటిఫై చేసుకుంటాము అనీసం మానవ హక్కులు ఉన్నాయి కదా దేశంలోను పత్రికా స్వేచ్ఛ ఉంది కదా దేశంలోను అంటే హ్యూమన్ రైట్స్ ఉన్నాయి కదా దేశంలోను ఇవేమీ లేవు మన దేశంలో రాజ్యాంగం అంతా కూడా చచ్చుబడిపోయి ఉన్నది మనమంతా కూడా జనాలంతా కూడా జనాలు నన్ను అడిగితే మాత్రం నపంసకలు ఏమైపోతున్నాము మనమంతా అంతా నపంసకమైపోతున్నాం మనమంతా మనం ఏమి మాట్లాడలేకపోతున్నాము ఎదిరించలేకపోతున్నాము ఇష్ట రాజ్యంగా జరుగుతుంది రాజ్యాంగం లేదు కోర్టులు లేదు చట్టాలు లేదు పచ్చగా స్వేచ్ఛ లేదు హ్యూమన్ రైట్స్ లేవు ఏమీ లేవు ఒక నిరంత ఒక నిరంకుశత్వం చెప్పిన వాడు చేస్తున్నట్టుగా ఈ దేశం అంతా కొనసాగుతూనే ఉంది అడ్డు వచ్చిన వాడిని నరికేస్తాను లేపేస్తాను ఎదురొచ్చిన వాడిని లేపేస్తాను నాకు చట్టం లేదు రాజ్యాంగం లేదు నేను ఎవడిని లెక్క చేయను పలానా ముప్పై ముప్పై ఒకటో తారీఖు వెయ్యి నెల ఇరవై ఆరు సంవత్సరం లోపు మావోయిస్టు అని వాడిని నేను లేకుండా చేస్తాను అని చెప్పేసి తన మత్తులకి తన బంధువులకి గుజరాతీ సేట్లకి ఈ దేశాన్ని దోపిడీ చేయడం కోసము ఇదంతా నిర్వహిస్తున్నారని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా నోరు విప్పాలి మనం నోరు మూసుకున్నంత వరకు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది ఈ పరంపర ఇంకా సాగదు ఏమీ లేదు తలలకు వెనలు కడుతున్నారు వాడిని చంపితే పది లక్షలు వీడిని చంపితే యాభై లక్షలు వాడిని చంపితే కోటి లక్షలు అని చెప్పి చెబుతూ ఉండి మన తమ్ముళ్ళనే మనకు తుపాకులు ఇచ్చి మన పిల్లలకే తుపాకులు ఇచ్చి మనల్ని చంపిస్తున్నారు ప్రజలారా ఇది తెలుసుకోవాలి ఇది మనం తెలుసుకొని దీన్ని వ్యతిరేకించాలి ఎదిరించాలి లేకపోతే మానవత్వము కాదు మనుషులు ఇంకా కూడా మనము పరికిరాము ఎందుకు మనం ఉండలేము వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు మరి తీరా మోసి మేము ముచ్చామయ్యా మా పిల్లలు మాకు చూపించండి అంటే కేటు దాటి ఏమండి ఈ ఆసుపత్రి పోలీసు అధికారులదా ప్రజలది కాదా ప్రజలు తమ పిల్లలు చచ్చిపోయిన చూసుకుందామని వస్తే చూడండి చూడనివ్వరా ఇది అక్కడ న్యాయమేనా ప్రజల ఏది న్యాయము ఏది ధర్మము మన వాళ్ళతోనే మనల్ని చంపిస్తున్నారు ఇది చాలా క్రూరమైన హింస ఇప్పుడు కాదు వేల సంవత్సరాల క్రితం నుంచి కొనసాగుతున్న తలలకు వెళ్ళగడుతున్నారు ఒక తల చంపేస్తే యాభై లక్షలు కోటి లక్షలు అని చెప్పేసి చేస్తున్నారు మాకు అంత అనుమానం ఏమిటంటే అండి దాదాపుగా ఒక వారం రోజుల క్రితమే ఇన్ఫార్మర్ ద్వారాను వీళ్ళని పట్టుకొని చిత్ర హింసలు పెట్టి నరాలు నరాలు కోసి ముక్కలు ముక్కలు చేసి చేసి ఉంటారేమో అందుకే మా పిల్లల శవాల్ని మాకు చూపించకుండా రేపు మాపు రేపు మాపు అని చెప్పేసి వాటిని కుల్లబెట్టి మసిపూసి మారేడు చేసేసి గుట్లు గిట్లు వేసేసి ఏదో చేసేద్దామని చూస్తున్నారు దయచేసి పత్రికా వెలికర్లారా పోలీసు అధికారులారా మేము మీకేమీ పగవాళ్ళము కాము చంపేశారు కదా శవానికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి కదా ఆ శవాన్ని గుర్తించండి మనం చచ్చిపోయిన కుక్కని చూస్తే మనం చాలి పడతాము గొయ్యి తీసి దాని చాలా జాగ్రత్తగా కప్పి పెడతానే మనుషులు కారా మీరు మీకు కోట్లు కావాలా వందల కోట్లు కావాలా ఏం తీసుకుంటారు మీరంతా కూడా చేసి కాబట్టి దయచేసి ఇప్పటికన్నా సరే ఈ కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రభుత్వము అనే ఆపరేషన్ నిలిపివేయండి ఇప్పుడే దాదాపుగా నాయకత్వం చాలా మందిని చంపేశారు ఎక్కడ ఉన్నారు ఇంకా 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 ఎవరు చంపేస్తున్నారు మీరు ఒకరిని చంపేస్తారు ఇద్దరు కేంద్ర కమిటీ నాయకులు అంటారు ఒకరిని చంపేస్తున్నారు రాష్ట్ర నాయకులు అంటున్నారు రకరకాల పేర్లతో మర్డర్ చేస్తున్నారు ఇది మర్డర్ రాజ్యం అయిపోయింది ఇది మర్డర్ రాజ్యం అయిపోయింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు రాష్ట్రంలో కూడా ఆయన్ని సపోర్ట్ చేసేటటువంటి ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కూడా అదే దారిని పడుతూ ఉన్నాయి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మీడియా మిత్రుల ద్వారా ప్రధానంత్రి చేస్తున్నాను కగార్ ఆపరేషన్ ని వెంటనే నిలిపివేయాలి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఏం కోరుతున్నారు పిలవండి చర్చించండి వాళ్ళ చేత ఎందుకు ఉద్యమం మొదలైంది ఎందుకు నక్సలైట్ ఉద్యమం మొదలైంది దీని అంతరం చేయాల అది మేము కోరుకుంటున్నాము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం నా పేరు ఝాన్సీ అండి ఎన్కౌంటర్ లో చనిపోయారు అని చెప్తున్న అరుణకి నేను చెల్లెల్ని అవుతాను మాది విశాఖపట్నం జిల్లా పిందుర్తి మండలం అండి మాకు నిన్న తెల్లవారుజాన టీవీలో న్యూస్ ద్వారా మాకు తెలిసింది అయితే మేము చాలా విధాలుగా ఎన్నో సార్లు ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా తను ఉంది అని చెప్పేసి ఒక అనుమానం అనేది తీసుకొచ్చి చెప్పేవాళ్ళు అయితే ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి మేము చాలా రకాలుగా ప్రయత్నించినా గానీ మాకు అఫీషియల్ గా నిన్న రాత్రి వరకు కూడా ఇన్ఫర్మేషన్ జరగ ఇవ్వలేదు మాకు ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగింది అనేది కూడా అసలు స్పష్టత లేదు ఎక్కడ జరిగింది స్పాట్ ఎక్కడ ఎక్కడ న్యూస్ లో కూడా ఎక్కడ రాలేదు ఒకప్పుడు ఎక్కడ జరుగుతుందో ఎన్కౌంటర్ అనేది కనీసం పత్రికల్లో ఆ స్పాట్ ని చూపించేవారు చనిపోయిన శవాల్ని చనిపోయిన వెంటనే మీకు ఎన్కౌంటర్ లో వాళ్ళు చనిపోగానే ఫొటోస్ తీసి పెట్టేవాళ్ళు కానీ ఇప్పుడు ఏవి కూడా పాటించట్లేదు అంటే ఏం చేసినా ఈ మేము మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు నిరంకుశత్వంగా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు మాకు అనుమానం ఏంటంటే మేము వచ్చి తెల్లవారుజాము ఐదు గంటల కల్లా ఇక్కడికి వచ్చాం వచ్చిన కాడి నుంచి కూడా కనీసం మనుషుల్ని చూపించలేదు మాకు ఎలా ఉన్నారో వాళ్ళు అనేది చూపించలేదు ఎందుకు చూపించట్లేదు అనేది మాకు క్లియర్ గా అర్థమవుతుంది వాళ్ళ మీద గాయాలు ఉన్నాయి ఆ గాయాలు ఉన్నాయి కాబట్టి అది చూపిస్తే మేము దాన్ని బయట పెడతామనే దాని తోటి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అనేది మాకు స్పష్టం అవుతుంది ఇప్పుడు వాళ్ళు ఆ రాజ్యాంగ హక్కులు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదండి వాళ్ళకుండే హక్కుల్ని మనం గౌరవించాలి కదా ఇవేవి కూడా ఈ రాజ్యం పాటించట్లేదు వాళ్ళు చర్చలకు వస్తామని చెప్తున్నా కూడా మీరు చర్చలకు మేము అయితే చర్చలు చేయము మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామన్నట్టుగా ఈ రాజ్యం ప్రవర్తిస్తుంది మేము ఉదయం నుంచి పడగాపులు కాస్తున్నాం కనీసం మాకు చూపించలేదు మేము మీడియా మీడియా మిత్రుల సమక్షంలో చెప్తున్నాము మాకు తక్షణమే మా వాళ్ళని చూపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం